ఉదయగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో నర్సుల నిర్లక్ష్యం, ఓ మహిళ వార్డు పడక మీద కాన్పు. ఉదయగిరి నియోజకవర్గంలోని ఉదయగిరి టౌన్ పరిధిలో సిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు సంఘటన వెలుగులోకి వచ్చింది. పూర్తి వివరాలకు వెళితే మూడవ తేదీ వరికుంటపాడు మండలం ఇరువూరు గ్రామం సుభాషిణి భర్త మహేష్ డెలివరీ నిమిత్తమై వన్ not eight నందు ఉదయగిరి ప్రాథమిక హాస్పిటల్కి వచ్చి డాక్టర్కి చూపించుకుని అడ్మిట్ చేసుకున్నారు. నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో సుభాషిణికి పురిటి నొప్పులు రాక పలుమార్లు నర్సులను పిలిచినా నర్సులు పట్టి పట్టినట్టు వ్యవహరించారు. డెలివరీకి వచ్చిన సుభాషిణి హాస్పిటల్లోని పడక మీదే పురిటి నొప్పులతో అవస్థపడుతూ ఉన్న పలుమార్లు నర్సులకు తెలియజేసినా పట్టించుకొని వైనంలో ఇదిగో వస్తున్నాం, ఇప్పుడే వస్తున్నామంటూ కాలక్షేపం చేయటం, పురిటి నొప్పులతో బాధపడుతున్న స్త్రీని చూసి పక్క బెడ్లో ఉన్న స్త్రీకి కనువిప్పు కలిగి ప్రసవం చేసింది. కనీసం సాటి స్త్రీగా నర్సులకు బాధ్యత లేకపోవటమే కాకుండా కనీసం గైనకాలజిస్ట్ డాక్టర్కి పురిటి నొప్పులు వచ్చేటప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఈ విషయంపై ప్రశ్నించిన డాక్టర్ను కూడా లెక్క చేయలేదు. డెలివరీ అయిపోయిన అర్ధగంట తర్వాత నర్సులొచ్చి బొడ్డు పేకు కత్తిరించి మీకేం ఇబ్బంది లేదు, అంతా అయిపోయిందంటూ చులకన భావం చూపించటం, హాస్పిటల్కి వచ్చిన వారి బంధువులను బెదిరించటం మరో కోణం. సుభాష్ని భర్త మహేష్ స్పందనకు ఫిర్యాదు చేయడానికి అర్జీ రాసుకుని వెళితే సమయానికి మండల మెజిస్ట్రేట్ లేకపోవడంతో వెనుతిరిగి వచ్చారు. ఈ విషయాన్ని విలేకరులు ప్రశ్నించగా అది మూడవ కాన్పు ఏం కాదంటూ తప్పించుకునే మార్గం చేశారు. ఇది మొదటిసారైతే కాదు, పలుమార్లు ఉదయగిరి సిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇంతకు ముందు కూడా జరుగున్నాయి. పై అధికారులు ఈ విషయంపై స్పందించి కఠినమైన మనస్తత్వం ఉన్న నర్సులపై తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా బాధితులు బాధను వ్యక్తం చేశారు.
చేసి విరువురు ఆ అమ్మాయికి పెయిన్స్ వస్తున్నాయి. నేను అంబులెన్స్లో నైట్ ఎనిమిది గంటలకు వచ్చాము. ఆ అమ్మాయికి నేను వదిలిన సార్. వచ్చాము, అమ్మాయికి చూపించాము, డాక్టర్ అన్ని చెక్ చేశారు. కొంచెం ఉమ్మడి తక్కువ ఉంది సార్ మేము అని చెప్పాము. అసలు బయటకు వెళ్ళి మెడిసిన్ తెచ్చుకున్నాము, పెడతా అన్నారు. బయటకు వెళ్ళాము, ఎక్కడ దొరకలేదు సార్. సర్లేమో మార్నింగ్ చూద్దాము, అమ్మాయికి పెయిన్స్ వస్తే డెలివరీ చేస్తా అని చెప్పేశారు. ఇన్ఫెక్షన్ ఉందని క్లీన్ చేశారు నర్సులు వచ్చేసి. మార్నింగ్ వచ్చేసి అమ్మాయికి పెయిన్స్ వస్తూ ఉన్నాయి, వస్తుందంటే వేరే నర్స్ వచ్చి ఇంజక్షన్ వేసేసి వెళ్ళిపోయింది. ఈ అమ్మాయికి నొప్పులు ఎక్కువ వచ్చింది సార్. ఎంతమందిని పిలిచినా రాలే వాళ్ళు, కూర్చొని వేస్తే స్టాఫ్ రూమ్లో ఉన్నారు. ఆ అమ్మాయికి నొప్పులు వస్తున్నాయి అంటే వస్తాంలే, పది నిమిషాలు ఆగా వస్తాం, లేకపోతే వేరే నర్సుని తీసుకెళ్ళండి అని చెప్పేసి రాలా. మేము నేను రా పోయి కిందికి పోయి రాలేదనేసి మా తమ్ముడు నా కోసం వచ్చాడు. ఇంక ఎంతసేపు బతిలాడుకుంటుంటే ఇంకా బతిలాడుకుంటూ వచ్చేసింది, మా తోట వచ్చేసింది. వచ్చేసరికి ఈ అమ్మాయి డెలివరీ అయినది. వేరే బెడ్ మీద వేరే అక్క ఉండబట్టి ఆ అమ్మాయికి హెల్ప్ చేసింది.
సిస్టర్ని మీరు బతిమలాడితే వచ్చింది.
ఆమె ఈసీజీ రూమ్లో ఉండింది, వేరే వాళ్ళు రాలా, ఆమె తీసుకెళ్ళు అన్నారు.
ఉమ్.
ఆమె ఈసీజీ తీస్తాను పది నిమిషాలు ఉండండి వస్తా అన్నది.
ఉమ్. మిగతా ఒక ఖాళీగా ఉన్న వాళ్ళు కూర్చున్న వాళ్ళు మాత్రం రాలా.
వాళ్ళు రాలా.
ఏమన్నారు వాళ్ళు?
వే ఒక అక్క మాత్రం బీపీ చూస్తున్నారు, ఆమె నేను పిలవలేదు. మిగతా వాళ్ళు స్టాఫ్ రూమ్లో ఉన్న వాళ్ళు ఆ అక్కని తీసుకెళ్ళి ఆమె వస్తుందిలే అన్నారు.
కూర్చొని ఒకరు కూడా లేచి రాలా.
లేదు, ఆమె అక్క వస్తుంది, అక్కని తీసుకెళ్ళు అంటే చెప్పాను.
పరిస్థితి ఎట్లుందో మీరు చెప్పారు.
బాగా పెయిన్స్ వస్తున్నాయని చెప్పాను. ఆమె తీసుకెళ్ళండి, ఆమె తెలుసు, మాకు తెలియదు అన్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఉమ్ము నీళ్ళు పడితే రండి, మాకు తెలియదు వాళ్ళు.
అక్కడ ఉన్న సిస్టర్స్ మాకు తెలియదు.
ఉమ్ము నీరు పడితే రండి అప్పుడు మేము వస్తామన్నారు.
ఉమ్. ఉమ్మని వీళ్ళు పడితే రండి, పడకపోతే ఏం లే.
మేము వస్తాము పది నిమిషాలు ఆగి అన్నారు.
ఉమ్. ఆ తర్వాత ఏం జరిగిందమ్మా?
తర్వాత మేము ఇంక వచ్చేసాం సార్. వచ్చేసరికి అమ్మాయి డెలివరీ అయినది.
ఉమ్.
నేను మళ్ళీ ఎమ్మటి కిందికి వెళ్ళేసి వాళ్ళ మీద గొడవ పడ్డా.
ఉమ్. ఆ.
అమ్మాయి డెలివరీ అయింది, ఇప్పుడైనా వస్తారా రారా చెప్పండి, మీరు డెలివరీ చేయనప్పుడు దేనికి ఇక్కడ అడ్మిట్ చేసుకోవడం, ఆత్మకూరు పంపించచ్చు కదా నేను అన్నాను వాళ్ళతో.
ఆ. ఆ. మీకు అంత ఇంట్రెస్ట్ లేనప్పుడు, చేత కానప్పుడు పంపించవచ్చు కదా, ఆత్మకూరు పంపించవచ్చు కదా అని మీరు తగ్గు పెట్టుకున్నారు.
లేనప్పుడు పంపించచ్చు కదా, పంపించని నేను అన్నాను. తక్కువ నేను తగ్గు పెట్టుకున్నాను.
ఉమ్.
వాళ్ళు వచ్చేస్తారు కిందికి, వచ్చేసి అమ్మాయిని అప్పుడు ల్యాబ్ రూమ్లోకి తీసుకెళ్ళి అంతా బా బాబుకి క్లీన్ చేశారు.
ఉమ్. ఉమ్.
ఆ అమ్మాయికి అంతా క్లీన్ చేసేసి పంపించారు.
ఉమ్.
తర్వాత డెలివరీ చేసిన ఆమె పేరు బస్నాపల్లి ఆ అక్క వాళ్ళది, వాళ్ళు పక్క బెడ్ వాళ్ళు.
చెప్పండి. ఆ. ఆ, మీకు ఎలాంటి సంబంధం లేదు, బంధువులు కాదు, పక్కన ఉంది కాబట్టి సహాయం చేసింది.
అమ్మాయికి హెల్ప్ చేస్తే మనకి ఎలాంటి సంబంధం లేదు, పక్కన ఉందిగా సహాయం చేస్తుంది. అక్క పేరు ఆమె మాత్రమే చేసింది, ఎవరు లేరు.
ఆ మాత్రమే ఉండి చేసింది, సిస్టర్స్ ఎవరు లేరు. మీరు సిస్టర్ని పిలుచుకురావడానికి వెళ్ళారు.
నేను మేము వెళ్ళాము, ఆ అక్క డెలివరీ చేసింది కుమారి.
మీరు వచ్చేలేకే పక్కన ఉన్న అక్క డెలివరీ చేసింది. ఆమె పేరు కుమారి, Basinenipalli.
అది కూడా తర్వాత అడిగాం సార్ మేము.
Basinenipalli. Okay madam, thank you.
అక్క.
నేను గైనకాలజీ డాక్టర్ని. నా పేరు డాక్టర్ ఠాగూర్. ఉదయగిరి సిహెచ్సిలో సీనియర్ డాక్టర్గా, గైనకాలజీ స్పెషలిస్ట్గా పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడ నిన్న మన హాస్పిటల్కి సుభాషిణి అనే పేషెంట్, పేషెంట్ కాదు ప్రెగ్నెంట్ మదర్, ఆమె మూడో గర్భం, ఇక్కడికి రావడం జరిగింది. ఆమె ఎందుకు వచ్చింది అంటే ఆమెకి కడుపు నొప్పి అని ఇక్కడికి రావడం జరిగింది. డ్యూటీలో నేను నేనే నేనే ఉన్నాను. నేను డ్యూటీలో ఉన్న సిస్టర్స్ అందరూ కలిసి పరీక్ష చేసి ఆమె యొక్క స్థితిని అంతా గమనించి ఆమెకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. ఆమె అడ్మిషన్లో కూడా చేశాము. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఈరోజు నాలుగు ఎనిమిది ఇరవై ఐదు రొటీన్గానే పొద్దున్నే రౌండ్స్కి వెళ్ళాను. రౌండ్స్లో చూశాను, ఆమెని బాగోగులు అడిగాను. ఆమె కడుపు నొప్పి వస్తుంది సార్ అని చెప్పింది. వెంటనే సిస్టర్కి నేను కాల్ చేసి డ్యూటీలో ఉన్న సిస్టర్కి చెప్పి పరీక్ష చేసి నాకు చెప్పండి అన్నాను. డ్యూటీలో ఉన్నటువంటి సిస్టర్ పరీక్ష చేసి నాకు ఫైండింగ్స్ అంటే అబ్డామినల్ ఫైండింగ్స్ చెప్పింది. చెప్పిన తర్వాత సరే ఈమెని ట్రీట్మెంట్ మొదలుపెట్టి వార్డులో అడ్మిట్ చేసి ఉన్నాను. నేను ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఓపీ చూస్తూ ఉన్నాను. సో ఈరోజు సోమవారం అయినందువల్ల ఏమో చాలా బిజీగానే ఉంది. పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకి నిన్న అడ్మిట్ అయినటువంటి గర్భవతి మామూలుగా డెలివరీ లేబర్ రూమ్లో కావాల్సింది ఉండగా వార్డులోనే మామూలుగా ఉండే బెడ్లోనే అడ్మిట్ అయి డెలివరీ అయిపోయింది. ఈ ప్రెగ్నెంట్ మదర్ యొక్క వదిన అయినటువంటి ఆమె డ్యూటీలో ఉన్న సిస్టర్స్ని నాలుగు ఐదు సార్లు వచ్చి పిలిచిందంట. ఈ సిస్టర్లు నిర్లక్ష్య ధోరణితో మేము వస్తాం పో, మేము చూస్తాం పో, మేము వచ్చి చూస్తాంలే, ఏమి కాదులే, నువ్వు పో అని చెప్పి చెప్పి పంపించేశారు. మార్నింగ్ డ్యూటీలో అంటే మార్నింగ్ షిఫ్ట్లో ఉన్నటువంటి సిస్టర్లు సీనియర్ మోస్ట్ సిస్టర్లు, ఎందుకంటే ఈ డెలివరీ కేసులు సీనియర్ మోస్ట్ సిస్టర్లే చేయాలి, జూనియర్ సిస్టర్లు చేయలేరు కాబట్టి దాని లెక్క ప్రకారం సీనియర్లే చేస్తూ ఉంటారు. ఆ సిస్టర్లు ఈ విధంగా చెప్పి పేషెంట్ యొక్క రిలేటివ్ నాలుగు సార్లు ఐదు సార్లు వచ్చి పిలిచినా కూడా నిర్లక్ష్యంగా ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళి ఆమెను చూడకుండా మేము వస్తాం పో, మాకు తెలుసులే పో అని చెప్పి నిర్లక్ష్యంగా తరివేస్తే ఆమె ఆ వార్డుకి ఈ సిస్టర్ రూమ్కి అటు ఇటు ఐదు సార్లు తిరిగి చివరికి నా దగ్గరికి రాలేక, నేను బాగా బిజీగా ఓపీలో ఉన్నాను, ఓపీలో కూర్చొని ఓపీ డిస్పోజ్ చేసుకుంటా ఉన్నాను, నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేక చివరికి ఆమె వార్డులోకి వెళితే వార్డులో ఆమె పక్క బెడ్లో ఉన్నటువంటి ఇంకొక పేషెంట్ యొక్క తల్లి అక్కడ డెలివరీ అయ్యేటువంటి బిడ్డని ఆమె పట్టుకొని ఆమె డెలివరీ చేయాల్సినటువంటి దుస్థితి ఇక్కడ జరిగింది ఈరోజు. ఆ డెలివరీ చేసిన తర్వాత ఈ ప్రెగ్నెంట్ మదర్ యొక్క వదిన మరలా వచ్చి సిస్టర్ల కాడికి డెలివరీ అయిపోయింది మీరు రాండి అని గట్టిగా పిలిస్తే అప్పుడు వెళ్ళి సిస్టరు ఈ డెలివరీ అయినటువంటి కాన్పోయినటువంటి మదర్ని తీసుకొని లేబర్ రూమ్లోకి వెళ్ళి బొడ్డు తాడు కట్ చేశారు. నేను మధ్యాహ్నం మామూలుగా విజిట్కి ఈ విషయం నాకేమీ తెలియదు, మధ్యాహ్నం విజిట్కి వెళ్ళాను. విజిట్కి వెళ్ళినప్పుడు పేషెంటు అంటే ప్రెగ్నెంట్ మదరు, ప్రెగ్నెంట్ మదర్ యొక్క వదిన, ఆమె యొక్క భర్త ముగ్గురు కలిసి నాకు ఏకరువు పెట్టారు. సార్ ఈ విధంగా జరిగింది, డెలివరీ మేము అక్కడే అయినాము, వాళ్ళని నాలుగైదు సార్లు పిలిచినా కూడా రాలేదు, ఇంత నిర్లక్ష్యమా అని నన్ను వాళ్ళు క్వశ్చన్లు అడిగితే మీరు ఎందుకు నాకెందుకు చెప్పలేదు అంటే, సార్ మీరు బాగా బిజీగా ఉన్నారు, మీ చుట్టూ కనీసం ముప్పై మంది పేషెంట్ల దాకా ఉన్నారు, మేము అందుకని మిమ్మల్ని మీకు చెప్పలేకపోయినాము అని వాళ్ళు బాధపడ్డారు. సరే అని చెప్పి నేను ఈ విషయాన్ని వాళ్ళ దగ్గర రాయించుకొని పంపించాను. ఇదే విషయాన్ని మీడియా కూడా తెలుపుతున్నాను.